Please do subscribe to Prajabheri News Channel.
Narendra Modi భారత ప్రధాని, ప్రపంచ దేశాల్ని సైతం ముగ్ధపరుస్తున్న నరేంద్ర మోడీ ఒక శక్తిగా మరియు భారతదేశంలో ఎదుగుతూ భారత్ బియ్యాన్ని ప్రవేశపెట్టి ప్రజల ఆరోగ్యం కోసం తక్కువ రేట్లలో, నాణ్యమైన రేట్లలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారత్ రేట్ ప్రవేశపెడుతున్నారు. కేవలం ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. Bharat gas Kanteshwar road gas బంక్లో దొరుకుతుందని సుంకోజి శ్రీరాములు గారు దీని వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ఈ నిజామాబాద్ పట్టణంలోని ప్రప్రథమ డీలర్. ఈయన దగ్గర వచ్చి సంప్రదించి తీసుకోవాల్సిందిగా సుంకోజి శ్రీరాములు గారు కోరుతున్నారు. భారత్ బస్ ప్రఖ్యాతంగా ప్రవేశపెట్టిన భారత మోడీకి ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నిజామాబాద్ పట్టణ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధాన ప్రధానమంత్రి భారత్ రైస్ అనేది అందరి అందరి కోసము తక్కువ రేట్లో కే కేజీకి ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున పది కిలోల బ్యాగును సీల్ చేసి పంపిస్తుండ్రు మోడీ గారు. ఇది మేము నిజామాబాద్ టౌన్కు ఆ డీలర్గా తీసుకున్నాము. ఇది ఇక్కడ నిజామాబాద్లో Bhagyalakshmi gas bunk, Gangasthan main రోడ్లో ఇక్కడ మా బంకు ఉన్నది. ఇందులో బంకుల నుండే ప్రజలకు సౌకర్య ఎల్ల ఎల్లవేళ బంక్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇక్కడనే ప్రజలకు సౌకర్యం కోసం అమ్మటానికి కృషి చేస్తున్నాము. దయచేసి ఈ నిజామాబాద్ ప్రజలందరూ ఈ భారత్ రైస్ను చాలా మంచిగా ఉన్నది, తక్కువ ధరలో మోడీ గారు ప్రవేశపెట్టిండు ఈ స్కీము ప్రజలందరి కోసం అని మీ అందరు ఇక్కడికి వచ్చి తీసుకొని పోవాలని నా యొక్క ప్రార్థన. సేల్స్మెన్ ఉంటారు కాబట్టి ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ఏ టైం అయినా వచ్చి తీసుకొని పోవచ్చు ప్రజలకు. ఏ గది తీసుకురా, బ్యానర్ తీసుకురా. తెలుసుకోవాలంటే contact number nine double four zero four six five double four three, ఇంకో number eight six two three four five double three. ఈ నంబర్లకు
సంప్రదించండి.
సంప్రదించి తెలుసుకోగ తెలుసుకోగలరని నా యొక్క మనవి.
Okay,
సుంకో శ్రీరాములు నడిపించడం జరుగుతున్నది. Retired N P D C L junior accounts officer elect.
right, thank you.
Please do subscribe to Prajabheri News Channel.